యేసుక్రీస్తు నామమున మీదకి నా వందనాలు. ఇదన వాక్య పరిచయ నిమిత్తము అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. హేరోదు అతనిని వెలుపలికి తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రి పేతురు 2 సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపుల ఎదుట చెరసాల కాచుకుని చూండిరి.
2222. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, చిన్నలారా, పెద్దలారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపయు సమాధానము మీకు విస్తరించునుగాక. ఈ సమయంలో మనం దేవుని మాటలు వినడానికి కూడుకున్నాం. కూడుకున్నారంటే అందరూ ఒక చోట కూడుకున్నారని కాదు. నెల్లూరులో కొంతమంది, నెల్లూరులో శాంతినగర్లో కొంతమంది, లేదు అంటే సంజయ్ గాంధీ నగర్లో కొంతమంది, చైతన్యపురిలో కొంతమంది, చాణక్యపురిలో కొంతమంది, కొంతమంది అయినా ఒకరిద్దరైనా అక్కడ ఇక్కడ యూట్యూబ్లో కొంతమంది, ఇలాగే కార్యక్రమాలు టీవీ సెట్లలో కొంతమంది కార్యక్రమాలు చూస్తున్నారు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. మొదట్లో ప్రజలకి ఈ ఛానళ్ళ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఇప్పుడు ఛానళ్ళ మీద ఎవరికి పెద్ద ఇంట్రెస్ట్ లేదు. కారణం ఏంటంటే యూట్యూబ్ వచ్చేసింది. యూట్యూబ్లో నుంచి రీల్స్ వస్తున్నాయి, పాటలు వస్తున్నాయి, ఇంకా షార్ట్ వీడియోస్ వస్తున్నాయి. వీటన్నిటితో ఒక సైంటిఫిక్ కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, పర్సనాలిటీ డెవలప్మెంట్ కావచ్చు, లేదా సైకలాజికల్ కావచ్చు, మనకు అవసరమైనవన్నీ దొరుకుతున్నాయి. కాబట్టి ఎవరు స్పిరిచువల్ యాక్టివిటీస్ మీద, స్పిరిచువల్ ప్రోగ్రామ్స్ మీద ఇంట్రెస్ట్ చూపించడం లేదు. క్రిస్టియానిటీలో ఎక్కువ మ్యూజిక్ లైక్ చేస్తారు కనుక ఎక్కువ మ్యూజిక్ మీద మనసు, పాటల మీద. మాబోటి సేవకులు వచ్చి వాక్యం చెప్తారంటే ఎవరు వినడానికి కూడా ఇష్టపడరు. ఏదో ఫార్మాలిటీ కాసేపు చూసినట్టు చూస్తారు, నాలుగు మాటలు వినేసి బాగానే ఉందిలేండి ఇంకా ఉంటామండి అన్నట్టుగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ క్రిస్టియన్ టీవీ ఛానల్స్ ఉంటాయో లేదో కూడా నాకు తెలియదు.
అంటే చాలా వరకు కొన్ని ఛానల్స్ ఆగిపోయాయి కనుక ప్రజలు ఆదరించలేని పరిస్థితిలో ఉన్నారు కనుక ప్రజలు బిజీ అయిపోయి చెవుల్లో లేకపోతే ఇయర్ ఫోన్స్ పెట్టుకోనో లేకపోతే బ్లూటూత్ పెట్టుకొని ఏవో పాటలు వింటూ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు తప్ప వాళ్ళు వాక్యం వినాలి, వాక్యం నేర్చుకోవాలి. పాత రోజుల్లో రేడియోలో కార్యక్రమాలు వచ్చేటప్పుడు ప్రేమ ద్వారా కానీ ఇంకా వేరు వేరు కార్యక్రమాలు వచ్చేటప్పుడు జోషి గారి వాక్యాలు, అబ్రహాం వెస్లీ గారు, మరి కొంతమంది దైవజనుల వాక్యాలు ఇంట్రెస్ట్గా వినేవాళ్ళు. ఆర్ఆర్కే మూర్తి గారు, నేను కూడా ఆరంభ దినాల్లో కొంతమంది దైవజనుల యొక్క ఈ వాక్యాలు విశ్వాణి వాటిలోంచి, విశ్వవాణి ప్లస్ ఫీబా రేడియోలో వచ్చే వాటిని వినేవాళ్ళం. ఇప్పుడు టీవీ రేడియో లేదు, తర్వాత టీవీ వచ్చింది. టీవీలో మొదట్లో ఇంట్రెస్ట్గా వినేవాళ్ళు. ఆ తేజ టీవీ, మా టీవీ అనేటి వాటిలో ఉదయం వచ్చేటువంటి కార్యక్రమాలు వచ్చాయి, వాటిని చూశారు. ఇప్పుడు వీటిని ఎవరు చూసే అవకాశం లేదు, చూడడం లేదు. రీల్స్ వచ్చేసాయి, ఒక 1 మినిట్ లోపు ఉన్న రీల్స్ అవి వచ్చేసాయి కాబట్టి ప్రజలు వాటి మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ ఇక బుక్స్ మీద ఇంట్రెస్ట్ లేదు, ఇక ప్రార్థన మీద వీటి మీద ఇంట్రెస్ట్ లేదు. ఒక ఎంటర్టైన్మెంట్ అనే విధానంలోనే వెళ్తున్నారు ప్రజలు. కానీ ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. రాబోయే రోజుల్లో క్రైస్తవత్వాన్ని వాళ్ళు ఎంతవరకు అంటిపెట్టుకుంటారో లేదో నాకైతే తెలియదు. సరే, ఏదేమైనప్పటికీ దేవునికి స్తోత్రం. ఈ సమయంలో మన ముందు ఒక ప్రకటన ఉంది, ఉజ్జీవ కూడిక, రివైవల్ మీటింగ్. ఉజ్జీవ కూడిక మీ కొరకు ఏర్పాటు చేస్తున్నట్టు ఉజ్జీవ కూడిక. మనకి ఇంకా అవకాశం ఉంది కాబట్టి నేను గుర్తు చేస్తూనే ఉంటాను. ఇంకో 10-12 రోజులు మాకు తెలియదండి, మాకు చెప్పలేదండి అనే అవకాశం లేకుండా ఇంచుమించు మెసేజ్కి ముందు నేను దీన్ని చెప్తూనే ఉన్నాను. ఈ నెల 15వ తేదీ అనగా ఓ 13 రోజుల తర్వాత జరగబోయేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఇది పాస్టర్ల మీటింగ్ కాదు, ఇది విశ్వాసుల కూడిక. ఎవరైనా రావచ్చు. ఒక డినామినేషన్ సంబంధం లేదు. బ్యాప్టిస్ట్ అయినా, లూథరన్ అయినా, సిఎస్ అయినా ఎవరైనా రావచ్చు. ఎవరైనా రావచ్చు, ఎవరైనా దేవుని మాటలు వినొచ్చు. దేవునిలో ఎదగాలని ఆశ కలిగిన వాళ్ళందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. వాక్యం వినండి, ఆత్మీయంగా బలపడండి. ఈ కూడికలో ప్రత్యేకమైన పాటలు సిస్టర్ కపాటిపాలెం నుంచి సిస్టర్ జసింతమ్మ గారు, అంతేకాకుండా దైవజనరాలు సిస్టర్ మల్లికా ప్రతాప్ గారు కోవూరు, అంతేకాకుండా సువార్త గాయకులు బ్రదర్ బట్టా సుధాకర్ గారు, మరియు బ్రదర్ షాలేం రాజు గారు, మరి కొంతమంది పాటలు పాడబోతున్నారు, వాళ్ళు పాటలు పాడతారు. అంతేకాకుండా మా స్థానిక Gideon Mission Church వాళ్ళు పాటలు పాడతారు, వర్షిప్ చేస్తారు. వాళ్ళు షారోన్, స్వీటీ, అంతేకాకుండా మహిమ, అంతేకాకుండా మాధురి, స్టెల్లా, ఇంకా కొంతమంది యవన బిడ్డలు, వీళ్ళందరూ కలిసి పాటలు పాడబోతున్నారు. ఈ కూడికలో ఈసారి ఈ నెలలో పాస్టర్ రాజశేఖర్ డానియల్ గారు, ఒక మంచి యవన దైవజనుడు, వారు వాక్యపరిచర్య చేయబోతున్నారు.
7:45 మీటింగ్ 7:45 స్టార్ట్ కాదు, మీటింగ్ 6:30కి ఆరంభమవుతుంది. కొన్ని పాటలు, ఆరాధన, తర్వాత మొదటి వాక్య సందేశము 7:45కి, తర్వాత రెండో వాక్య సందేశము 8:30కి ఉంటుంది. కనుక ఈ విషయాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మేము ప్రార్థన చేస్తాంలేండి, రాలేము అనవద్దు. దయచేసి రావడానికి ప్రయత్నం చేస్తే try your level best to surely attend this event. ఖచ్చితంగా దీనిలోకి వెళ్ళి కలుసుకోవాలి. ఒకవేళ లేదు బ్రదర్ని కలుద్దామనే ఉద్దేశంతో వచ్చేవాళ్ళు ఉంటే మీకు స్వాగతం, తప్పేం లేదు, రండి, మనం కలుసుకుందాం, మాట్లాడుకుందాం, మీకోసం ప్రార్థన చేస్తాం. నాతో పాటు సుమారు కనీసం ఒక 10 మంది దైవజనులు ఉంటారు, వాళ్ళు మీ కొరకు ప్రార్థన చేస్తారు. కాబట్టి అందరం కలిసి ప్రార్థన చేస్తాం. యేసునామంలో మీరు అద్భుతాన్ని అనుభవించవచ్చు. యేసునామంలో వెలువడుతున్నటువంటి వాక్యాన్ని స్వీకరించి యేసునామంలో ఒక స్వస్థత కార్యాన్నో లేకపోతే ఒక అద్భుతాన్ని, ఉజ్జీవాన్ని పొందుకొని మీరు వెళ్ళొచ్చు, వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి don't miss this event. తర్వాత నేను ఇద్దరం వాక్య పరిచయం చేస్తాం. కనుక ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, ఖచ్చితంగా రండి. Gideon Mission Church అనేటి మా స్థానిక సంఘం, శాంతినగర్ 6వ వీధిలో ఉన్నట్టు సంఘం వారు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి దయచేసి ఈ కూడికలో పాల్గొనాల్సిందే కోరుతున్నాం. పెద్దగా పబ్లిసిటీ ఇచ్చి చేయడానికి మా దగ్గర వనరులు లేవు కనుక ఇలా నేను సింపుల్గా టీవీలో అనౌన్స్ చేస్తున్నాను. అలాగనే కొంతమంది టీవీలో చూసుకుని వస్తున్నారు. వారిని బట్టి నేను బాలాజీ నగర్ నుంచి, ఏసీ నగర్ నుంచి, నవాపేట నుంచి కొంతమంది టీవీలో మేము చూసామని అని చెప్తున్నారు. వారిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. నిన్నటి ఎపిసోడ్ చూడని వాళ్ళు ఈ మాటలు వింటూ ఓహో నిన్న ఇవి చెప్పారని మీరు ఒక అవగాహనకి రావచ్చు. శత్రువు యొక్క పన్నాగాలు. మనకెప్పుడు ఒక శత్రువు ఉంటాడు, ఉండడా? ఎప్పుడు నుంచి ఉన్నాడు ఈ శత్రువు? మనము పుట్టక ముందు నుంచే ఉన్న శత్రువు వీడు. మనం పుట్టిన తర్వాత తయారైన శత్రువు కాదు. అంటే మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారండి? మీ విరోధి అయిన అపవాది, సాతాను, సాటన్, డెవిల్ అని చెప్పబడినటువంటి ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడట? 24 గంటలు నిద్రపోతున్నాడని కాదు, కుంభకర్ణుడులాగా ఒక 6 నెలలు నిద్రపోతున్నాడు తర్వాత లేస్తున్నాడని కాదు. వాడికి సమయం కొద్దిగా ఉందని తెలిసింది. వాడికి ఎవరు చెప్పాడు? సాతానుతో యేసుప్రభు చెప్పలేదు నీ సమయం కొద్దిగా ఉందని చెప్పలేదు. వాడికే తెలుసుకున్నాడు సూచనలు జరుగుతున్నాయి అంటే ప్రభు త్వరగా ఈ యుద్ధాలు, భూకంపాలు, అమ్మో ఆయన మనుష్య కుమారుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆయన వస్తే మనకు పని ఉండదు, మనల్ని బంధిస్తాడు, మన ఆధిపత్యం చెల్లుబాటు కాదు. అందుకని ఏం చేస్తున్నాడంటే my time is short, నా టైం కొద్దిగా ఉంది కాబట్టి I would work very hard.
ఎక్స్ట్రా డ్యూటీలు చేస్తాను నేను, అదనపు డ్యూటీలు చేస్తాను నేను, అదనంగా పనిచేస్తాను, రాత్రనక పగలనక పనిచేస్తాను. 8 అవర్స్ డ్యూటీని ఇప్పుడు 12 అవర్స్ డ్యూటీగా చేస్తాను, 12 అవర్స్ డ్యూటీని 16 అవర్స్ డ్యూటీగా చేస్తాను, డ్యూటీ మీద షిఫ్ట్ మీద షిఫ్ట్ కంటిన్యూ చేస్తాను అనుకుంటున్నాడు. తన అనుచరులు కూడా వాడు అలాగే మోటివేట్ చేస్తున్నాడు. అయ్యా ఎందుకు ఇలా జరుగుతుందండి సాతాన్ గారు అని ఒకవేళ అడిగితే, our time is short, మీతో మాట్లాడే టైం వేస్ట్ చేసుకోవడం మాకు ఇష్టం లేదు. అంటే దాని ఉద్దేశం ఏంటి అని అడిగితే, ఏముందండి, మీరు ఆరాధిస్తున్నా మీరు సేవిస్తున్నా జీసస్ క్రైస్ట్ యెషువా మెస్సియా అనేటువంటి ఆయన రాబోతున్నాడు, ఆయన రాక మాకు ప్రాణానికి పోక జరగబోతుంది, ఆయన వచ్చాడంటే మాకు డేంజరే. మనుష్య కుమారుడా, మా కాలమునకు ముందే మా సమయానికి ముందే వచ్చి మమ్మల్ని ఎందుకు బాధిస్తున్నావు, ఇంకా మమ్మల్ని కొన్ని రోజులు ఉండించవచ్చు కదా, కొన్ని రోజులు ఉండేవాళ్ళం కదా అని అపవిత్రాత్మలు పట్టిన వాళ్ళు అన్నారు. వాటికి తెలుసు వాళ్ళకు ఒక సమయం ఉందని, కానీ వాళ్ళు అనుకున్న సమయానికి ముందే ఈయన వచ్చేసరికి వాళ్ళు షాక్ అయిపోయారు. మనం అనుకోనని గడియలో ఆయన వస్తాడు. మనం ఏదో డేట్ ఫిక్స్ చేసుకుంటాం, దానికి ముందు ఆయన రావచ్చు. యేసు ప్రభు 1844లో వస్తాడని తర్వాత కొన్ని డేట్లు సెట్ చేసుకున్నారు కొంతమంది. 19వ శతాబ్దంలో విలియం మిల్లర్ అనేటువంటి ఆయన, ఎలెన్ జీ వైట్ అనేటువంటి ఆమె, జోసెఫ్ బేట్స్ అనేటువంటి ఆయన, తర్వాత రస్సెల్ అనేటువంటి ఆయన, చార్ల్స్ టేజ్ రస్సెల్ అనేటువంటి ఆయన జెహోవా విట్నెస్ గ్రూప్ యొక్క స్థాపకుడు. ఆయన ఒక డేట్ ఒకటి సెట్ చేశాడు, 1914లో యేసుప్రభు వస్తాడని. ఆయన 1844లో రాలేదు, 46లో రాలేదు, 47లో రాలేదు, 1914లో రాలేదు, 2000లో వస్తాడు అని అన్నారు. ఎన్ని డేట్లు, నాకు తెలిసి ఒక 50-60 డేట్లు సెట్ చేశారు. ఈ డేట్లో రాలేదు. మనము సెట్ చేసిన డేట్లో రావడానికి ఆయన మన చేతిలో మన పనివాడు కాదు ఆయన. చూసారా, ఆయన తన తండ్రి చిత్త ప్రకారం ఆయన వస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ వస్తాడు అని ప్రెడిక్ట్ చేసి జోస్యం చెప్పి రాలేకపోయేసరికి ఆయన వచ్చినాడు, కానీ ఆయన రహస్యంగా ఉన్నాడు, ఆయన ఆకాశంలో ఉన్నాడు, స్వర్గంలో ఉన్నాడు, పరిపాలన చేస్తున్నాడు, ఆయన మధ్యలోకి వచ్చాడు, శాంక్చురీకి వచ్చాడు, గుడారానికి వచ్చాడని ఏదేదో కట్టుకథలన్నీ కల్పించి చెప్తున్నారు. ఆయన వస్తాడు, ప్రతి నేత్రము ఆయన చూస్తుంది అని రాయబడింది. సరే, మనం దేవుని స్తోత్రం. దాంట్లోకి రాకడ గురించినటువంటి వర్తమానంలోకి మనం వెళ్ళలేదు. ఏం జరిగింది ఇక్కడ? శత్రు యొక్క పన్నాగం ఏంటి? సంఘము అభివృద్ధి చెందనీయకుండా చేయాలి. సమాజం అభివృద్ధి చెందినా, వ్యాపారం అభివృద్ధి చెందినా, డబ్బు అభివృద్ధి చెందినా వాడు పట్టించుకోవడం లేదు. కానీ సంఘం అభివృద్ధి చెందేసరికి వాడి కొద్దిగా మంట పుట్టింది వాడికి. అందుకని సంఘం అభివృద్ధి కానీయకూడదు. 8వ అధ్యాయంలో సంఘం అభివృద్ధి కానీ కూడా సంఘాన్ని తొక్కేశాడు. మళ్ళా సంఘము బౌన్స్ బ్యాక్ అవుతుందని, తిరిగి లేస్తుందని, ఉత్థానం చెందుతుందని, పునరుత్థానము చెందుతుందని వాళ్ళు ఏమాత్రం ఊహించలేకపోయాడు. తర్వాత ఇలా వేరు వేరు స్టెప్పులుగా జరిగింది. సంఘ నాయకుల్ని సంహరించాడు, యాకోబును సంహరించాడు. జెబెదయి కుమారులో ఒకటిగా ఎంచబడిన యాకోబును ఆయన సంహరించాడు. పిలువబడ్డాడు, కొంతకాలం సేవ చేశాడు. స్టెఫను చనిపోయిన కొంతకాలానికి అతను చనిపోయాడు. కొంతమందిని చంపితే సంఘం అభివృద్ధి ఆగిపోతుంది అనుకుంటున్నారు. కానీ రోమీలైనా లేకపోతే ఐగుప్తీలైనా బబులోనీలైనా అష్షూరీలైనా మిథ్యానీలైనా ఫిలిష్తీలైనా ఎవరైనా సరే దేవుని బిడ్డలను బాధిస్తూ ఉన్నట్లయితే, వేధిస్తూ ఉన్నట్లయితే దాని ద్వారా వాళ్ళు తగ్గే అవకాశం లేదు, వాళ్ళు పెరిగే అవకాశమే ఉంది. దేవుని స్తోత్రం. ఇవి చరిత్రలో కొన్ని ఆధారాలు ఉన్నాయి, వాటిలోకి మనం వెళ్ళలేదు ఇప్పుడు. తర్వాత రెండోది, సంఘ నాయకుడిని సంహరించేశారు. ఎవరు ఎటువంటి వ్యతిరేకత రాలేదు. ఎవరు అభిమానులైనా కానీ ఒక ఉద్యమం చేసి రాస్తారోకో చేయడమో, రోడ్డు బ్లాకులు చేసి ఏదో చేయడమో, నిరసన వ్యక్తం చేయడమో ఇటువంటిది ఏమీ లేదు. అంటే మనల్ని ఎవరు, మనం ఏం చేసినా అడిగేవాళ్ళు లేరు అనేటువంటి నియంతృత్వ ధోరణిలో హేరోదు ప్రవర్తించాడు. మమ్మల్ని ఏం చేస్తాడండి? అధికారం ఉంది. అలాగని మీ అధికారం శాశ్వతం కాదు కదా. ఎవరి అధికారం శాశ్వతం కాదు. అంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఉంది, వాళ్ళది శాశ్వతమైన అధికారం కాదు. ఇంతకు ముందున్న ప్రభుత్వం ఉంది, శాశ్వతమైన అధికారం కాదు. ప్రజాస్వామ్యంలో ఒక 5 సంవత్సరాలు ఉంటాడు, 5 సంవత్సరాల మధ్యలో కూడా పోవచ్చు, లేకపోతే ఉండొచ్చు. అధికారం మాదే శాశ్వతంగాని భావించి మనం ప్రవర్తించినట్లయితే, విర్రవీగినట్లయితే అదో పాతాళ లోకానికి ఓటరు మహాశేగలు నెట్టివేయగలరు అనే సంగతిని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని స్తోత్రం. నేను రాజకీయాలు మాట్లాడడం లేదు, ఆంధ్రప్రదేశ్ యొక్క రాజకీయ పరిస్థితుల గురించి మాట్లాడడం లేదు, జనరల్గా మాట్లాడుతున్నాను నేను. మూడోది ఏం జరిగిందంటే, he want to please the people. Vote బ్యాంకును కొల్లగొట్టాలని, ఓటు బ్యాంక్ యొక్క మనసును గెలుచుకోవాలని ప్రయత్నం చేశాడు. వాళ్ళకి ఇప్పుడు సంక్షేమ పథకాలు కాదు, వాళ్ళకి ఉచిత పథకాలు పెట్టడం కాదు, వాళ్ళకి చెప్పండి మీ సిద్ధాంతం తప్పు అని, మీవి దుర్బోధలని బోధిస్తున్నటువంటి అపోస్తులు అనబడిన వాళ్ళు, ఆ నాయకులు అనబడిన వాళ్ళు, యేసు మార్గములో ఉన్న వాళ్ళు, వీళ్ళందరినీ చంపితే are you happy? Yes. వాళ్ళలో ఎంతమంది చస్తే అంత సంతోషం అండి మాకు. మీ యూదులే కదా, యూదులైతే మాత్రం ఏంటండి, మేము అసలు సిసలైన యూదులం. యూదా మతాన్ని కాదనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు యూదులుగా భావించే అవకాశం లేదు.
అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తించారు. తర్వాత నాలుగోదిగా మనం ఆలోచిస్తే ఆయన సరైన ఉద్దేశాలు కలిగి ఉండలేకపోయాడు. ఆల్రెడీ చేసింది ఏదో చేశాడు, డ్యామేజ్ చేశాడు, ఇంకా డ్యామేజ్ చేయాలని సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. మునికోలలకు ఎదురు తన్నుట నీకు కష్టం. హేరోదైనా ఏమంటే గమలీయేలైనా, గమలీయేలు చేశాడని నా ఉద్దేశం కాదు, అధికారులైనా ఎవరైనా సరే, జైలు అధికారులైనా ఎవరైనా సరే, పట్టణపు నాయకులైనా సరే, చర్మకారులైనా సరే, ఇంక ఎవరైనా కానీ, శతాధిపతులైనా సరే, ఎవరు ఈ ఉద్యమాన్ని ఆపలేరు. ఈ ఉద్యమం ఆగదు, ఆగలేదు. ఆగుతుంది అనుకున్నారు, ఆగలేదు. ఇది ఇంకా విస్తరిస్తుంది కనుక దీని జోలికి పోకుండా ఉంటే మంచిది అనుకుని దాన్ని వదిలేశారు. వారి జోలికి పోవద్దు అని గమలీయేలు అన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, నిన్న ఆలోచించిన శత్రు యొక్క పన్నాగాలను మనం గుర్తించాలి. శత్రు అజ్ఞాని కాదు, అమాయకుడు కాదు. శత్రువు మహాజ్ఞానం కలిగినవాడు, నీకన్నా నాకన్నా అధిక జ్ఞానం కలిగినవాడు. అలాగని దేవుడంత జ్ఞానం కలిగినవాడు కాదు. అధిక జ్ఞానం ఉందే కానీ శత్రువుకి అనంత జ్ఞానం లేదు. నాకున్నది అల్ప జ్ఞానం, శత్రువుకున్నది అధిక జ్ఞానం, దేవునికి ఉన్నది అనంత జ్ఞానం. దేవుని అనంత జ్ఞానం నీకు రాదు, ఎంత జ్ఞానాత్మ పూర్ణుడు అయినా సరే. ఆయన దేవుడు. కాకపోతే నీ ప్రయత్నాల వలన, నీ పుస్తకాలు పఠించడం వలన, రీసెర్చ్ చేయడం వలన, నేర్చుకోవడం వలన ఏదైనా నీ నాలెడ్జ్ని ఇంకా కాస్త పెంచుకోగలవే తప్ప, ఎంత పెంచుకుంటున్నప్పటికీ కూడా నీ జ్ఞానం అల్పజ్ఞానంగానే భావించబడుతుంది. నీ శత్రువుకున్నది, శత్రువును తక్కువ అంచనా వేయొద్దు, వాడి జ్ఞానం లేదనుకోవద్దు. వాడు తెలివి తక్కువ వాడు అనుకోవడమే మన తెలివి తక్కువతనం. కాబట్టి వాడు తెలివి కలిగిన వాడు. అనగా ఈ మాటలు చెప్పి శత్రువును గ్లోరిఫై చేయడం, మహిమపరచడం కాదు నా మాటల యొక్క ఉద్దేశం. శత్రు విషయంలో మెలకువగా ఉందాం, హెచ్చరిక కలిగి ఉందాం. అందుకని ఒక దేవుని సేవకుడిగా శత్రువుని గురించిన హెచ్చరిక ఇస్తున్నాను అంతవరకు. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. ఇలాగా శత్రు తంత్రాలని మనం గుర్తించిన వారిగా ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయాలని. శత్రువు మన మీద ఏదో విజయం సాధిస్తాడని మనం అనుకోవడానికి వీలేదు. శత్రువా నా మీద అతిశయించొద్దు, నేను పడి నన్ను లేస్తాం. మేము పడ్డాం, ఓకే, కాదనడం లేదు. మమ్మల్ని దేవుడు లేపాడు. మేము పడ్డప్పుడు నవ్వావు, పరిహసించావు, కానీ మేము లేచినప్పుడు తలదించుకుంటావుగా. కాబట్టి శత్రువు ఇటువంటి అనుభవాల్లోకి వస్తాడు. కాబట్టి శత్రువును జయించే పనిలో ఉన్నాం. మన ప్రభు శత్రువును జయించాడు, మనం కూడా శత్రువును జయించగలము. అపవాదిని సమాధానకర్త అయిన దేవుడు శీఘ్రముగా మీ కాళ్ళ కింద చితక త్రొక్కించును అని రోమాపత్రిక 16వ అధ్యాయము 20 వచనంలో మనం చూస్తున్నాం. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మన కొద్దిగా సమయం ఉంది, ఒక 10 నిమిషాల లోపే సమయం ఉంది కనుక కొన్ని విషయాలు మనం ఆలోచిద్దాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 6వ వచనం. Book of Acts of Apostles 12th chapter verse 6.
హేరోదు అతనికి వెలుపలికి తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రి పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపుల ఎదుట చెరసాల కాసుకొనుచుండిరి.
The night before Herod planned to bring him to trial, he made sure that Peter was securely bound with two chains. Peter was sound asleep between two soldiers with additional guards stationed outside his cell door. ఏంటి ఇక్కడ రాయబడింది? అతనిని బయటికి తీసుకొని రావాలని ఆలోచించినటువంటి, లేదా పలానా రోజు ఆలోచించాడు, ఆ రోజుకు ముందు రాత్రి ఏం జరిగింది? He made sure that Peter was securely bound with the two chains. బాబు, ఒక్క చైన్ కాదు, ఒక్క సంఖ్యలు కాదు, రెండు సంఖ్యలతో బంధించండి. రెండు సంఖ్యలు ఏంటి? 16 మంది సైనికులు ఏంటి? అవసరమా? వాళ్ళు ఏదో చేసుకున్నారు. పేతురు అంటే భయపడ్డారు వాళ్ళు. అలాగనే పేతురు బెదిరించాడు కాదు, రే మిమ్మల్ని నాకేమైనా జరిగిందో అని ఏమైనా బెదిరించలేదు. కానీ ఎందుకో మరి ఆ ప్రభుత్వం అధికారం కలిగిన వాళ్ళు భయపడిపోయి ఇలా ప్రవర్తించారు. స్తోత్రం, హల్లెలూయా. Peter was sound asleep between two soldiers with additional guards stationed outside. నిద్రపోని సైనికుల మధ్యలో నిద్రపోయాడు. చూసారా? అంటే పేతురు తిండిపోతూ నిద్రపోతా అని కాదు, ఎందుకో మరి ముందు రోజు రాత్రి తను నిద్ర లేకపోవడం వల్ల, లేదా ఏదో కారణాలు బట్టి తన నిద్రకు గురవుతున్నట్టుగా ఉన్నాడు. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, హేరోదు అనేటువంటి వ్యక్తి వేసిన వ్యక్తి, లోపలికి వేసిన వ్యక్తి వెలుపలికి తీసుకొని రావాలనుకున్నాడు. మళ్ళీ వెలుపలికి తీసుకొచ్చిన వ్యక్తి మళ్ళీ లోపలికి తీసుకోవాలి కూడా అనుకోవచ్చు. మన టైటిల్ చూడండి, వెలుపలికి రావడం, కమింగ్ అవుట్. దేవుని స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం.
రేపు విచారణ చేస్తాడనగా ఆనాటి రాత్రి పేతురు ఇరువురు సైనికుల మధ్య నిద్రిస్తూ ఉన్నాడు. సైనికులు అతని రెండు ఇనుప గొలుసులతో కట్టివేసి ఉంచారు. మరియు కొందరు సైనికులు కారాగారం ముందు కాపలా కాస్తూ ఉన్నారు.
స్తోత్రం. ఆ జైలు కానీ, ఆ కొత్త ప్రదేశం కానీ, ఆ సంకెళ్ళు కానీ, ఆ సైనికులు కానీ ఆయన యొక్క విశ్రాంతిని భంగం చేయలేకపోయారు. మీరు ఎన్నైనా ఉండండి, ఎవరైనా ఉండండి, ఎక్కడైనా ఉంచండి, మేము నిద్రపోతాం. We will sleep, I will sleep. నాకు మెలకుగా ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే my church members are awakened.
వాళ్ళు మెలకువగలిగిన స్థితిలో ఉన్నారు మా స్థానిక సంఘస్థులు. వాళ్ళు 3 గంటలు లేయచ్చు, 4 గంటలు లేయచ్చు, లేకపోతే రాత్రంతా ప్రార్థన చేయొచ్చు, లేకపోతే పగలంతా ప్రార్థన చేయొచ్చు. They are not in drowsiness. మత్తులో, మద్యం మత్తులోనో వేరే మత్తులో లేరు వాళ్ళు, మెలకువలో ఉన్నారు వాళ్ళు. స్తోత్రం, హల్లెలూయా. మనం మెలకువను కోల్పోయామా? మెలకువను కోల్పోయినప్పుడు జరిగిన విషయం ఏంటి? ఒక చిన్న ఉదాహరణ, మత్తయి సువార్త 13వ అధ్యాయంలో శత్రువు వచ్చి గోధుమలకు పక్కన గోధుమలు లాంటి గురుగుల్ని విత్తాడు. అంటే నిద్రపోవడం డేంజర్, ఎప్పుడు మెలకువగా ఉండాలని కాదు దాని అర్థం. ఏ దాసుడైతే లేకపోతే దొంగ వచ్చి కన్నము వేసి ఇంట్లో సామానులు దోచుకొని పోతాడేమోనని మెలకువగా ఉండి కనిపెట్టేటే ఇంటి యజమానుడైనా దాసుడైనా ఎవరైనా సరే ధన్యుడు. అందరి ఇళ్లలో దొంగతనం జరగవచ్చు, వీడింట్లో దొంగతనం జరగదు. కారణం ఏంటంటే యజమానుడు మేలుకొని ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే మనం గమనించాల్సిన విషయం, అప్పట్లో కూడా దొంగలు ఉన్నారు, దొంగలు లేకుండా పోలేదు. లూకా సువార్త 10వ అధ్యాయం దొంగలు ఉన్నారని చెప్తుంది, వాళ్ళు దోచుకుంటారనే చెప్తుంది. స్తోత్రం. జాగ్రత్త, మీ దిశమూల కనబడుకున్నట్లుగా మీ వస్త్రాన్ని దొంగలించేవాళ్ళు ఉన్నారు. కొలసి పత్రిక 2వ అధ్యాయంలో మీ బహుమానాన్ని దొంగలించేవాళ్ళు ఉన్నారు. మీ ప్రార్థనను, మీ ఉపవాసన, మీ ప్రేమను దీన్ని దొంగలించేవాళ్ళు ఉన్నారు. జాగ్రత్త. There are few people, there are someone to steal your joy, steal your prayer, steal your fasting, steal your holiness. జాగ్రత్త. స్తోత్రం, హల్లెలూయా. వెలుపలికి రావడం గురించి ఒక 4 ఉదాహరణలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. మొట్టమొదటి ఉదాహరణ ఆదికాండము 15వ అధ్యాయము 5వ వచనం.
మరియు ఆయన వెలుపలికి అతను తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రం లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానమును అలాగనని చెప్పెను.
స్తోత్రం. ఎక్కడో లోపలున్న వ్యక్తిని, లోపలున్న వ్యక్తితో అతని లోపలికి సంభాషణ చేయాల్సిన సృష్టికర్త అతని వెలుపలికి తీసుకుని వచ్చాడు, బయటికి తీసుకువచ్చాడు. యేసుప్రభు అద్భుతం చేసినప్పుడు ఒక అతన్ని ఏకాంత స్థలంలోకి తీసుకుని వెళ్ళాడు, ఒక ఏకాంత ప్రదేశానికి తీసుకుని వెళ్ళాడు. స్తోత్రం, హల్లెలూయా. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆదికాండం 15వ అధ్యాయం 5వ వచనంలో అబ్రహాము వెలుపలికి వచ్చాడు. వచ్చాడు కాదు, అతని వెలుపలికి తీసుకొచ్చాడు. ఎవరు? శారానా? ఎవరు? ఎలియాజరా? ఎవరు? దేవుడు అతన్ని వెలుపలికి తీసుకువచ్చాడు. లోపల ఉండడానికి అలవాటు పడివి, బయటకు పోవడానికి ఇష్టపడినటువంటి అబ్రహామును దేవుడు వెలుపలికి తీసుకొచ్చాడు. దేనికి? కారణం లేకుండా వెలుపలికి తీసుకొచ్చాడా? కారణం ఉంది. కారణం ఏంటి? ఒక వాగ్దానం చేయడానికి. చూసారా, నక్షత్రాలను అబ్రహాము లెక్క పెట్టలేడట. వాడు నరుడు కనుక, వాడికి పరిమితులు ఉన్నాయి కనుక, వాడు దేవునంత శక్తి కలిగిన వాడని తెలియజేయడానికి కాదు, అతన్ని వెలుపలికి తీసుకొచ్చాడు, అతనికి ఒక వాగ్దానం చేయడానికి. వాగ్దానం కోసం దేవుడు వెలుపలికి తీసుకొచ్చాడు. నిన్ను కూడా అన్యజనుల్లోంచి వెలుపలికి తీసుకొచ్చాడు. నీకు కొన్ని వాగ్దానాలు, he want to give some promises to you. నీకు కొన్ని వాగ్దానాలు ఇవ్వాలనుకుంటున్నాడు. అంటే డిసెంబర్ 31 వాగ్దానాల కార్డులని నేను అనలేదు, అవి కాదు. దేవుని స్తోత్రం. నా దగ్గర కొన్ని వాగ్దానాల కార్డులు ఉన్నాయి, అన్నిటి అంటే బైబిల్లో పెట్టుకున్నాను. ఈ సంవత్సరపు 2020 సంవత్సరపు నా వాగ్దానాలు కాదు. ఒక వాగ్దానం చూడండి, వెదుకుడి మీకు దొరుకును వాగ్దానమా? అడుగుడి మీకు ఇవ్వబడును వాగ్దానమా? ఇది వాగ్దానం కాదు, ఇది వాక్యము, ఇది ఆదేశము, ఒక ఆజ్ఞ. ఉపదేశము గట్టిగా విడవక విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము వాగ్దానమా? నీ మీ హృదయములు కలవరపడనీయకుడి వెరవనీయకుడి వాగ్దానమా? చూడండి, ఇటువంటి 4 వాగ్దానాలు. ఇది 2026 సంవత్సరంలో నీకు 4 వాగ్దానాలు ఎందుకంటాయేమో ఎదుగుతున్నా నేను, ఏం రాశారో ఏం అని చూస్తున్నప్పుడు నాకు కనిపించిన విషయాలు వాటిని తీసి ఒకటి రెండు చోట్ల కూడా చెప్పాను, వీటి గురించి ఇలా ఉంది కాబట్టి ఇవి వాగ్దానాలు కాదు, వాక్యాల కార్డులు అంతవరకే అని నేను చెప్పడం జరిగింది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాగ్దానం చేయడానికి వెలుపలికి తీసుకువచ్చాడు. రెండోది ఆదికాండము 41వ అధ్యాయము 14వ వచనం.
ఫరో యోసేపును పిలువనంపెను.
ఎందుకు యోసేపును పిలువనంపించాడు? అప్పుడేం జరిగింది?
కాబట్టి చెరసాలలో నుండి అతను త్వరగా రప్పించి అతడు క్షౌరము చేయించుకొని
క్షౌరం షేవింగ్ చేశాడు. షేవింగ్ లేదు, షేవింగ్ చేయించుకొని
మంచి బట్టలు కట్టుకొని
మంచి బట్టలు లేవు, ఖైదీ వస్త్రాలు ఉన్నాయి, ఇప్పుడు రాజవస్త్రాలు ధరించుకొని వెళ్ళాల్సిన సమయం వచ్చింది.
ఫరో యొద్దకు వచ్చెను.
ఎస్, నేరుగా వచ్చేసాడా? జైలు గోడలు బద్దలు చేసుకొని వచ్చేసాడా? నో. జైలు యొక్క ఊచలను విరగ్గొట్టేసి వచ్చాడా? నో. రాజు పిలిపిస్తే రాజ సన్నిధికి వెళ్ళాడు. వెలుపలికి ఎందుకు వచ్చాడు? వ్యాఖ్యానం కోసం వచ్చాడు. తాను కన్న కల యొక్క అర్థం చెప్పడానికి అతడు యోగ్యుడని, సమర్థుడని సాక్ష్యం ఇవ్వడాన్ని బట్టి ఒకటి వాగ్దానం కోసం వెలుపలికి రప్పించబడ్డాడు, రెండోది వ్యాఖ్యానం కోసం వెలుపలికి రప్పించబడ్డాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 25వ వచనం.
వారు హృదయములు సంతోషంతో నిండి ఉండగా వారు మనం పరిహాసము చేయుటకు సంసోను పిలిపించదము రండని సంసోనును బందీ గృహం నుండి పిలువనంపిరి.
ఎస్, దేవుని స్తోత్రం. సంసోను లోపల ఉన్నాడు, బంధించబడ్డాడు. ఫిలిష్తీన్ దేశంలో, ఫిలిష్తీన్ల ప్రదేశంలో, ఫిలిష్తీన్ల మధ్యలో బంధించబడ్డాడు. అతను వెలుపలికి రప్పించబడ్డాడు. దేనికి కారణం ఏంటి? వినోదం కోసం అతడు వెలుపలికి రప్పించబడ్డాడు. అతని పరిహాసము చేయదు రండి అని. ఇప్పుడు అపోస్తల కార్యములు 12వ అధ్యాయం 6వ వచనంలో ఇతడు ఎందుకు వెలుపలికి రప్పించబడ్డాడు?
హేరోదు.
చాలండి చదవసం. He has come out for the trial. హేరోదు విడిపించాలని, విడుదల కలిగించాలనుకోలేదు, విచారణ చేయడానికి వెలుపలికి తీసుకొచ్చాడు. మనల్ని దేవుడు వెలుపలికి తీసుకొస్తాడు. నువ్వున్న సమస్యల్లోంచి, ఎట్టి సమస్యల్లోంచైనా, ఎట్టి ప్రతికూల పరిస్థితుల్లోంచైనా నేను వెలుపలికి తీసుకొని రావడానికి దేవుడు సమర్థుడు అని జ్ఞాపకం చేస్తూ అట్టి దేవుడిని సేవిస్తూ ముందుకు సాగడానికి ప్రభు కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.